కథ ఈదురుగాలి, రచయిత భూతం ముత్యాలు, స్వరం నాగమౌనిక. జనవరి రెండు రెండు వేల ఇరవై రెండున వెలుగు దినపత్రికకు అనుబంధంగా ఉన్నటువంటి దర్వాజా సండే బుక్లో ప్రచురితమైన కథ ఈదురుగాలి. ఓ రోకు సరెండ సరుస్తుంది. బర్ని కత్తి భగ్గును మండబట్టింది. ఎండపోటుకు నన్నెత్తి మాడాదుర్తుంది. ఒళ్ళు ఎన్నడికి బగ్గునగ్గే మండబట్టే. ఎండ దెబ్బకి ఒంట్లున్న నీళ్లు సెమటే కారబట్టింది బక్కయ్యకు. ఇదేమి లెక్కసేయక పొలం బాట పట్టిండు. కోతకొచ్చిన వరిసేను ఎదురు చూడబట్టింది. బక్కయ్య పక్కనున్న పంట కోతలనే కల్లాలైని. మధ్యలో అతనిదొక్కటే మిగిలింది. ఆరం నుంచి తిరిగినా వరికోత మిషన్ దొరకతలేదు. తన చుట్టుపట్టోళ్ళు ముంగల ముంగల మేల్కొన్నారు గాని తన పొలం యాసంగి వెనకబట్టే వెనక జిక్కింది. ఆ పొలం తంది కాదు. ఎప్పుడు జీతాలతోనే బతుకు నెట్టుకొస్తున్న బక్కయ్యకు ఆ ఏడే పెళ్లికెదుకొచ్చిన బిడ్డను చూస్తానికి ఊరికా మందు సేను సెలక కౌలుకు తీసుకొని ఆ ఐదు ఎకరాలు పత్తి గింజలు చల్లితే వాన వెనక వాటే కలంగాక. మిత్తులకు తెచ్చిన పత్తి గింజలకు అసలెల్లలే కోసరెల్లలే. ఆసామిదే రెండెకరాల పొలం, అదన్న తిండి గింజలకొస్తుందని ఆశ. మందెచ్చిడి చేసిన యవసంతో గట్టెక్కాలని ఆశపడి బక్కయ్య. ఎవరిని అడిగినా నీ ఒక్కదాని కొరకు రామరావు బక్కయ్య అంటూ జారుకుంటున్నారు. కూలోళ్ళని అడిగితే కరువు పనులు పడ్డరు. కరువు పనులు నిడిచి రామంటున్నారు. సుట్టు సెల్లని సాపుగా ఈ మడికట్లు మళ్ళా దుక్కులకు ఎదురు చూడబట్టినాయి. మధ్యలో తను చేస్తున్న పొలం ఒక్కటే కోతకు ఎదురు చూసుకుంటూ నిలబడింది. ఇక ఎవరిని పిలిచినా లాభం లేదని తాను తన పెండ్లం రుక్కి, పెళ్లిడికొచ్చిన తన బిడ్డ సుజన ముగ్గురు కూడి వరిమడులకు దిగి కరుకు కొడవలు చేత పట్టుకుని మను మొదలెట్టిండ్రు. రెండెకరాల వరిసేను రెండు దినాల కల్లం చేయాలని నిప్పులు కొలమై వండుతున్న ఎండకు ఒంటి పెంట దారగా కారుతున్న ఎండలు లెక్క చేయక ఒగుర్చుకుంటా సరసర్ర వరి మొదలు కోసుకుంటా బొవ్వేలకు రెండు పెద్ద మళ్ళు కథం చేసిర్రు. అరే సుజన, కాసేపు సెట్టు నేను కోలవాడు బిడ్డా, అట్నే బోరేసుకుని గి నీళ్లు తాగి నీడదాపు సలబుచ్చుకో బిడ్డా అంటూ బక్కయ్య రుక్కమ్మ పక్క మళ్ళీకి దిగబోయిండ్రు. అయ్యో మీరు కూడా గి నీళ్లు తాగి పోదు రారి అంటూ కేకేసింది బిడ్డ సుజన. అవును పావయ్యా, ఎండ పాడ్గాను అగడు సంపుతుంది, చెమట్ల దార్ల ఎట్ల కారుతునే చూడయ్యా, ఎండ పాడ్గానట వరుసలు సుంకు కరసవట్టే పాపా అంటూ నీడదాపు చేరింది. బక్కయ్య సొత్త నీడకు చేరి దోప తీసుకుని కష కూలబడ్డరు. కాన్గాకుల పొవాకు నూకి సొట్ట సుట్టి అగ్గిపుల్ల గీరి సుట్ట ముట్టించుకుని గొప్ప గొప్ప రెండు దమ్ములు గుంజి ఊఫ్న ఊదుకుంటా ఆలోచనలు పడ్డాడు బక్కయ్య. ఏందయ్యా అట పైకి చూసుకుంటా ఏదో ఆలోచన పడ్డావు అని రొక్కమనంగానే, ఏం లేదే, కోతకొచ్చిన సేను ఈడుకొచ్చిన పిల్లను చూస్తాలకి పానం కలుక్కుమన్నట్టయిందే, ఎట్ట ముంగల పడతామో అనే బెంగతో గుండెల రాయి పడ్డట్టయిందే అనే బక్కయ్య. నువ్వేం చింత చేయకయ్యా, ఎట్ట ఏదుంటే అట్టయితది, మన చేతిలో ఏముందయ్యా అని రుక్కమ్మ.
అమ్మయ్య కాయ పరిగిచ్చగా చూడబట్టే సుజన. అగ్గే మండుతున్న ఎండను తమ చేతులతో దాచిపెడుతున్నట్టు మబ్బుల నీడ కమ్ముకుంది. ఇదే అదను మళ్ళీ మనం వెళ్దామయ్యా, కాసింత సల్లబడ్డది అంటూ లేసింది రుక్కమ్మ. ఆమె వెనకాల పెనిమిటి బక్కయ్య, బిడ్డ సుజన వరుసలకు దిగిండ్రు. ఆ దాట్న ఆకాశంలో నల్లని ముగులు కమ్ముకుంది. రువ్రవ్వ రాలిసూతున్నట్టుగా బుర్రగాలోల్గే బుయ్య బుయ్య మోతమవుతూ ఈదరగాలి ఉర్రడి మీద సుడులు తిరుగుతూ దుబ్బల పంట దుమ్ము రేపుతూ ఉరక రాబట్టింది. పాసలకాడి పోర్లు ఉరికందుకుని దగ్గరలో చెట్ల దాపు జరిగిండ్రు. పసులు జీవాలు తలో దిక్కు పరుగందుకున్నాయి. బక్కయ్య మొగలకాయ బోరెత్తి చూస్తున్నాడు. ఎవయ్యా వానాసనొత్తుంది, ఎటో కురుస్తున్నట్టుంది అంటున్నది చిన్నగా. సిట్కలని సినుకు సినుకు చిన్నగా రాలబట్టే. ఈదరగాలి ఉత్తమబ్బే ఉంటాది, తెప్పలు తేలిపోతాయి తీయే అనుకుంటా బక్కయ్య సేల దిగకముందే బుయ్యిన మోత మోగుతూ సుడిగాలే గిర్రున గిరుకులు కొడుతూ మొగులు నడుమంచి పలపలా పలపలా సప్పరియబట్టింది. తువ్వర సినుకే అనుకున్న వారికి మొగలు అంతు జిక్కలే. కండ్లు మూసి తెరిసేలోపే అకాల వర్షం అగ్గిపిడుగోలే బక్కయ్య బతుకుపై పడింది. చూస్తా చూస్తూనే ఇంతింత వడగండ్ల వరిపొలం నిండినాయి. రుక్కమ్మ పాలిట కడగండ్లు మిగిలినాయి. తడిచిన చేలో గింజలే రాలే. ఈదరగాలికి కరెంటు తంబలు ఒరిగినాయి. తాతల నాటి ముసలి మర్రిమానులు కోకటలకు కూలిని. వడగండ్ల వానకు గడగడ వణుకుతూ ముగ్గురు కొట్టల జెర్రి. ఈదరగాలి కొట్టల కూల్చింది. ఆ నుంచి ఎట్లా బయటపడాలన్న సమజికాక తన బుడ్డ గోసి పెట్టుకుని తన అంగిని బిడ్డకు తొడిగిండు. నేలవడ్డ తాటి కమ్మలు అందుకుని వడగండ్ల నెత్తిన పడకుండా గొడుగోల పట్టిండు. చెట్లు చేమలు మింగుతున్నది ఈదురుగాలివాన. గాలివానకు గజగజ వణుకుతూ ముగ్గురు ముద్దగే ఒకరినొకరు గట్టిగా పట్టుకుర్రు. బర్లు మేకలు గొర్రెలు వడగండ్ల వానకు బీతిల్లినాయి. గొంతులు పెకలించి అంబా మేమే బేబే అంటూ ఇంతలేసి కండ్లు చేసి మెడకున్న తాళతో తనకలాడబట్టినాయి. మొగులు దుప్పటి చేసి ఉరుములు ఉరిమించే, మెరుపులు మెరిపించి పిడుగులు కురిపించే. బక్కయ్య పెయ్యంత పాకింటయ్యింది. వడగండ్ల దెబ్బలకు మొద్దువారిపోయింది. కండ్లు మూసుకున్న సుజన అర్జునా అర్జునా అంటూ అరవసాగింది. ఎన్న పడింది పిడుగు, యముని కొంపు కూల్చింది. దరిద్రపాన దెయ్యమోలు దాపురించే. ఇది మన గండానికి వచ్చినట్టుందయ్యా. ఏం కాలమో ఇది, పోడుకాలం. ఆనకాలంలో ఆనలు కురవాలని కప్ప కావన్నాడు ఊరంతా బతుకమ్మలు తీస్తే సినుకు రాలపోయే. ఊరంతా కలిసి సబ్బండ కులాలు బొడ్రాయి పండుగ చేతిమి. ఆ ఎల్ల ఎటుపోయిందో వాన. నడమంత్ర పానొచ్చి మూట బొక్కినోళ్ళకి గుమ్మరియవట్టే. అదురికే పిల్ల జనకవట్టేట. ఈడనే ఇట్టుంటే ఊళ్ళో ఎట్టుందో, మన ఇల్లు పొల్లెట్టట్టుందో పో అంటూ రుక్కమ్మ దీనంగా అరవసాగింది. ఊకోయే, ఆన ఒక్క నల్లగొండనే ఉన్నట్టు ఈ దరిద్రపాన దేశమంతా ఉంటది గాని అంటూ ఓదార్స చూసిండు గాని తనకు గుండె తరకపోతూనే ఉంది. గంటసేపు అనకనే గడగడ వణికించే. ఒరిమడ్లు నిండింది. ఊరెల్లా కోసింది. చేతికొచ్చిన పంట నేలపాలు చేసింది.
వంకలై పారి డొంకల చెరిపింది. ఊర్లను సుట్టింది. పాతికిండ్లు కూల్చింది. ముసలి ముతకలను పిల్లా జల్లలను తనువెళ్ల తడిపింది. తానమాడించింది. రైతుల పాలిట శాపమై నిలిచింది. ఈదురుగాలికి బీతెల్ల బక్కయ్య. వడగండ్ల వానకు ముగ్గురు తడిసి ముద్దయిండ్రు. కండ్ల ముంగల వరుమొల్లు అలుగులే పారుతుంటే దష్టవానొచ్చి కన్నీళ్లు పెట్టించే. బక్కయ్య బతుకు బుగ్గిపాలు చేసే. సేను సోడ్లేక గొడ్డేల గోన పడుతూ గడగడా వణుకుతూ ముగ్గురు ఇంటికి బాట పట్టిరి. చిత్తడి చిత్తడైన బాటలంగానే చిత్తడి చిత్తడైన బాటలంగానే ముగ్గురు గడగడ వణుకుతూ చేతులతో ఒంటిని బిర్రుగా బిగుసుకట్టుకుని ఇల్లు చేరిర్రు. ఊరంతా అతలకుతలమైంది. బక్కయ్య ఇల్లంతా ఆగమైపోయింది. కమ్మల గూడు కుంటిదైపోయింది. ఇంటి ముంగిలి సాయమాను కూలబడింది. కోళ్లగూడంతా నీళ్లతో నిండి కోళ్ళన్ని బిష్కి నీటిలో తేలుతున్నాయి. మోకాటి లోతు నీరు చేరింది. ఇంట్లో కురికి పారదెచ్చి కాలువ తీసి నీళ్ల బయటకెళ్ళదీసిండు. రుక్కమ్మ సామాను సర్దింది. ముగ్గురు కూడి ఇంట్లో చేరిర్రు. పొయ్యి కడుగుకొని ఆనక తడిసి ముద్దే తిమ్మిరి పట్టిన ఒంటిని ఎచ్చ చేసుకుంటున్నారు. ఆ రాత్రి ఆ ఇంట్లో దీపం వెలగలే. చీకటింట్లోనే వారు కునుకు తీసిండ్రు. మూడు పొద్దులు గడిచినా ముద్ద ముట్టలేదాళ్ళు. నమ్మినాను వస్తే పుచ్చి పురుగులైపాయే. కామంత కౌలెట్ల తీర్చాలని తనలో తానే కుమలసాగిండు బక్కయ్య. సింత చేయకయ్యా అంటూ ధైర్యం చెప్పజూసింది రుక్కమ్మ. అయ్యా గీ ఏడు కాకుంటే ముందుకు తీర్చుదాం అప్పుగాని నువ్వు సింతలు పడితే మేమేం కావాలనే అని బిడ్డ సుజన. ఆడపిల్లైన మగపిల్లగాని లెక్క పెంచినందుకు తరీకతోని తండ్రికి ధైర్యం చెప్పే బిడ్డ. సావే దిక్కనుకున్న బక్కయ్యకు పెండ్లం బిడ్డల మాటలతో కొండంత బలం వచ్చినట్టయింది. నీ ఎవ పైసలు మనల్ని సంపాదిత్తయ్యా, మనం సొమ్ములు సంపాదిత్తమా, బతుకుండి సాధిద్దాం. సచ్చి సంసారం ఆగం చేసుడు కంటే పెండ్లం పిల్లల బజాట్ల పడేసి పోడు కంటే మణితో నుండి మనిషే బతకాలని అనుకుండు బక్కయ్య. ఆ ఎల్ల సంధి మరో జన్మెత్తిండు. మనిషే జనంలో కలిమిదిండు. ఈదురుగాలి మింగిందనుకుంటే ఈ సమిత జంకల బక్కయ్య. ఈదురుగాలి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.